ఏలూరు జిల్లా kaikaluru ఏ టు జెడ్ ఆక్వా రైతు బజారు వద్ద చేపల రైతు ఆందోళన చేపట్టాడు. కొరమేను పిల్లకు గరుకు మందు కొందామని ఆక్వా రైతు బజారుకు వచ్చిన రైతు తలారి కిరణ్ కు ఆక్వా రైతు బజార్ సిబ్బంది ఇచ్చిన మందు తీసుకెళ్లి చేప పిల్లలకు కొట్టగా కుండీలలో ఉన్న చేప పిల్లలు వెంటనే చనిపోయాయి. దీంతో చేప పిల్లలతో ఆక్వా రైతు బజార్ వద్దకు వచ్చి రైతు కిరణ్ ఆందోళన చేశాడు. చనిపోయిన కొరమేను పిల్లలను షాపు ముందు పోసి ఆందోళన చేసిన కిరణ్ నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశాడు. 7 లక్షల రూపాయల విలువ గల 1,50,000 పిల్ల చనిపోయిందని, నకిలీ మందు వల్ల నేను నష్టపోయానని షాపు ముందు ఆందోళన చేసిన రైతు కిరణ్ బంధువులు తెలిపారు. ఆక్వా మందులపై ఫిషరీస్ అధికారులు ఎన్నిసార్లు తనిఖీలు చేసినా డూప్లికేట్ మందులు మాత్రం మార్కెట్లో అమ్మకాలు తగ్గటం లేదని రైతులు ఆందోళన చేస్తున్నారు. డూప్లికేట్ మందులు అమ్మే షాపుల లైసెన్సులను క్యాన్సిల్ చేసి వారిపై చర్యలు చేపట్టాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
రిజిస్టర్డ్ వెటర్నరీ ప్రాక్టీషనర్ ఎక్కడున్నాడు? వెటర్నరీ ప్రాక్టీషనర్ లేడు కదా.
చనిపోయి ఆ మందు, అసలు మందు తీసుకుని రిపోర్ట్ ఇవ్వండి. దాని ప్రకారం దాంట్లో ఈ మందు వల్ల అని తెలియదు అనుకోండి, ఈ మందు వల్ల అనుకుంటే దాన్ని బట్టి తెలుస్తుంది.
ఇదిగోండి అన్న, ఈ పిల్ల ఏంటన్నా 1,50,000 అన్నా నెంబరు. నానా బాధలు పడి అప్పులు సప్పులు.
మీకు ఏదైనా డైరెక్ట్ రిపోర్ట్ ఇవ్వండి. మన వాళ్ళ చేతిలో రిపోర్ట్.
ఈ ముందు వాడాక
ఈ మందు వాడాక ఏమన్నా జిగురు వచ్చేది వాడరు.
వీళ్ళు అడుగుతున్నా, మీరు చేస్తున్న పని మీరు చేసుకోండి అన్నారన్న. మీ చేస్తున్న పని మీరు చేసుకోండి అన్నారు. మేము కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని బాధపడి చేసేది ఇదేనన్న.
రైతులందరినీ నాశనం చేయడానికి షాపులు పెట్టి నాశనం చేస్తున్నారండి వీళ్ళు. నా ఈ రోజున ఆవేదన ఏ రైతుకి కలగకూడదని నేను కోరుకుంటున్నానండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ మీడియా వారు, పోలీస్ సిబ్బంది మంచి చేయాలని నేను ఈరోజు నాలాగా ఎవరు నష్టపోయి బాధపడకూడదని నేను మనసా కోరుకుంటూ నాకు ఈ నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా మీడియా మిత్రుల్ని కోరుకుంటున్నానండి. వస్తే నా పిల్ల కరుకు వస్తుంది, ఏం చేయాలి ఏంటో అని చెప్పి వీళ్ళని అడిగితే ఇదిగోండి ఈ మందు ఇచ్చారండి. ఈ మందు ఇచ్చిన తర్వాత నా పిల్లంతా 1,50,000 నెంబర్ ఉందండి. మొత్తం ఒక్క దెబ్బకి ఒక్క నిమిషంలో చచ్చిపోయిందండి మొత్తం నెంబర్ అంతా. ఈ A to Z వాళ్ళు నాకు ఏదైనా కానీ సహాయం చేయాలండి. మీ మీడియా ద్వారా నాకు ఏదైనా సహాయం చేయాలండి. పోలీసు వారి సహాయం అందించాలండి. లేదంటే ఈమె మందు తాగి నేను చచ్చిపోతానండి. నాకు అంతకుమించి వేరే దారి లేదండి. మీకు వందనాలండి, దండాలండి. నాకు న్యాయం చేయండి. నాకు న్యాయం చేయడమే కావాలండి. ఇప్పుడు వీళ్ళు A to Z అనేవాళ్ళు ఎప్పటికీ ఇలాంటి మందులు అమ్ముకుంటా మీరు అందరూ సహకరించాలండి. ఇదేనండి నేను కోరుకునేది. మీడియా మిత్రుల ద్వారా నాకు సహాయం అందించండి. ఈ మెడిసిన్ ఎవరూ వాడకూడదండి. వాడిన ఒక నిమిషంలో చచ్చిపోతుందండి పిల్లంతా. వీళ్ళని అడుగుతుంటే మీ చేతనైన పని మీరు చేసుకోండి, మాకు సంబంధం లేదు, ఓనర్లు ఆ ఊర్లో ఉన్నారు ఈ ఊర్లో ఉన్నారు అని చెప్తున్నారండి. ఇప్పుడు వరకు మా ముందు వాళ్ళే చచ్చిపోయిందని చెప్పిన వాళ్ళు ఇప్పుడేమో మాకు ఇక ముందుకి సంబంధం లేదని చెప్తున్నారు. ల్యాబ్ పరీక్షలు చేయించాలి, అవి చేయించాలని వీళ్ళు మాయ మాటలు చెప్తున్నారండి. మీ సహాయం మాకు చేయండి. మీ మీడియా మిత్రులు మాకు పోలీస్ సిబ్బంది సహాయం చేకూర్చాలని మేము.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.